దసరాలో భీమవరం వెళ్ళాము అనేసి చెప్పాను కదా! అక్కడ సోమారామం టెంపుల్ దగ్గర నుంచి పాలకొల్లు వెళ్దాము అనేసి అనుకున్నాము. కానీ అక్కడ పంతులు గారు చెప్పారు, ఆల్రెడీ ఇక్కడ 12 అయిపోయింది కదా, మీరు పాలకొల్లు వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ చేసేస్తారు అనేసి చెప్పారు. టెంపుల్ క్లోజ్ చేసినా పర్వాలేదు, బయట నుంచి చూద్దాము అనేసి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ నుంచి టిఫిన్ అది ఏం చేయలేదు. సరే టిఫిన్ చేసేసి బయలుదేరదాము అనేసి అయితే ఒక హోటల్కి వెళ్ళాము. ఎలాగో 12 అయిపోయింది కదా, టిఫిన్ ఎందుకు, లంచ్ చేసేద్దాము అనుకున్నాము. ఈ మధ్య హోటల్స్లో బిర్యానీలు అవి తినాలి అనిపించట్లేదు. సరే థాలీ చెప్పుకుంటే ఒకటి కాకపోయినా ఇంకొక ఐటెం అయినా బాగుంటుంది కదా, ఏదో ఒకలా తినేయచ్చు అని ఇలా వెజ్ మీల్స్ అయితే చెప్పుకున్నాము. దోసకాయ రోటి పచ్చడి అంట బాగుంది. పప్పు కొంచెం యావరేజ్గా ఉంది. తర్వాత క్యాబేజీ ఫ్రై, ములక్కాడ కర్రీ, కంద ఫ్రై అట. ఏదో యావరేజ్గా ఉంది ఫుడ్, పర్వాలేదు. కొంచెం వెజ్ బిర్యానీ అయితే పెట్టారు, అది బాగుంది. ఇలా కందిపొడి, నెయ్యి, పెరుగు, సాంబారు, మజ్జిగ చారు అయితే పెట్టారు. సాంబారు మజ్జిగ చారు అయితే ఈవెన్ ట్రై చేయలేదు, ఎందుకంటే ఓపెన్గా పైన వదిలేశారు. నాకు స్వీట్ అంటే ఇష్టం కదా, అందులోని బాదుషా అంటే బాగా ఇష్టం. అమ్మ అయితే టేస్ట్ బాగుండలేదు అని చెప్పింది. సరే టేస్ట్ ఎందుకు బాగుండలేదా చూద్దాము అని కొరుక్కున్నాను. ఎంత వరస్ట్గా ఉందంటే ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది. సర్లే అని అది వదిలేసి అరటిపండు తీసుకొని తింటూ బయలుదేరిపోయాము. పాలకొల్లులో ఈ ఫర్నిచర్ ఫేమస్ అట, దారిలో కనపడితే దిగాము. ప్యూర్ టేక్ వుడ్తో చేస్తారట. మనం ఏదైనా డిజైన్ ఇస్తే కూడా చేస్తారట. అక్కడ వీణలు, చిన్న చిన్న ఎద్దుల బండులు, ఒక టీపాయ్, ఆ టీపాయ్ అయితే చాలా అయితే బాగుంది. మంచాలు, రివాల్వింగ్ చైర్స్, ఉయ్యాల, ఇంకా చాలా మోడల్స్ చూపించారు ఆయన ఫోన్లో. టేక్ వుడ్ కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ ఎంత బాగుంది అంటే రేటు కూడా చాలా ఎక్కువే ఉంటుంది కదా. కాకపోతే ఆ క్వాలిటీకి ఆ రేట్ రీజనబుల్లే అనిపించింది. మేమైతే ఫర్నిచర్ ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే ప్రజెంట్ వైజాగ్లో ఉంటున్నాం కదా, తర్వాత చూద్దాంలే అనేసి. పెద్ద పెద్ద ఎద్దులట, అవి 1 lakh అట. ఫోటో తీయడం మర్చిపోయాను, కానీ చాలా బాగున్నాయి. ఓకే బాయ్ మరి.